హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్న ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించిన పంపిణీలో మూడో విడత నుంచి కొన్ని కీలక మార్పులు అనేది చేయబోతున్నట్లు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. పైలట్ ప్రాజెక్ట్ కింద ఆంధ్రప్రదేశ్లో 2 జిల్లాల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని 6 గ్యాస్ ఏజెన్సీల పరిధిలో అయితే ప్రారంభించడం జరిగింది. మనకు మూడో విడతకు సంబంధించిన పేమెంట్ అనేది ఏ విధంగా వేయబోతున్నారు అనే దానితో పాటు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించి ఎంతమందికి పేమెంట్ అనేది ఆగిపోయింది, పేమెంట్ అనేది ఆగిపోయిన వారు ఏం చేయాల్సి ఉంటుంది, అలాగే మీకు సంబంధించిన స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది, అలాగే ఈ మధ్య కాలంలో ఎవరైతే కొత్తగా గ్యాస్ కనెక్షన్ అనేది పొంది ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి రేషన్ కార్డులు అనేది లేవు కాబట్టి వారికి సంబంధించిన పథకాన్ని ఏ విధంగా అమలు అనేది చేయబోతున్నారు అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ తెలుసుకోవడానికన్నా ముందుగా మీరు ఇంకా viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఆన్లైన్లో మీకు తక్కువ ధరకి షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అది కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే తక్కువ ధరకే మీకు ప్రోడక్ట్స్ అనేది నేను మీకైతే షేర్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఈ రోజున 32 ఇంచ్ టీవీ అనేది మనకు 7,500 రూపాయలకి రావడం జరిగింది. అలాగే 24 ఇంచ్ 5,400 రూపాయలకి రావడం జరిగింది. ఆఫర్స్ అనేది నేను మీకు ఎప్పటికప్పుడు షేర్ చేస్తాను కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్ కూడా మీరైతే ఫాలో అవ్వండి. ఇకపోతే ఏపీ ప్రభుత్వం అమలు చేస్తున్న ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించి పేమెంట్ విషయంలో ఏపీ ప్రభుత్వం కొన్ని కీలక మార్పులు అయితే చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ అలాగే గుంటూరు జిల్లాలలో 6 గ్యాస్ ఏజెన్సీల పరిధిలో దీన్ని ఈ రోజు నుంచి పైలట్ ప్రాజెక్టు కింద అయితే ప్రారంభించడం జరిగింది. ఇది కనుక సక్సెస్ అనేది అయినట్లయితే మనకు మూడో విడతకు సంబంధించిన పేమెంట్లో మనకు మూడో విడత పేమెంట్ అనేది వేసేటప్పటి నుంచి ఈ యొక్క పేమెంట్ విషయంలో మార్పులు అనేది అయితే చేయబోతున్నారు. ప్రస్తుతం ఈ యొక్క పేమెంట్ అనేది ఏ విధంగా అందజేస్తున్నారు అంటే, మీరు ఎవరికైనా సరే గ్యాస్ సిలిండర్ అనేది అవసరం అనేది అయినట్లయితే ముందుగా మీరు గ్యాస్ సిలిండర్ అనేది బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. బుక్ చేసుకునే సమయంలో మీకు ఇంటి వద్దకే గ్యాస్ సిలిండర్ అనేది పంపిణీ చేసిన తర్వాత 24 గంటల్లో మీకు పేమెంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే జమ చేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క క్రమంలో మీరు తప్పనిసరిగా సిలిండర్ అనేది ఇచ్చే సమయంలో మీరు తప్పనిసరిగా ముందుగానే డబ్బులు అనేది మీరైతే చెల్లించాల్సి ఉంటుంది. అంటే ఆ యొక్క సిలిండర్కు ఎంత డబ్బులు అయితే అవసరమవుతాయో ఆ యొక్క డబ్బులు మీరు ముందుగా చెల్లించినట్లయితే ఆ తర్వాత 24 గంటల్లో మీకు ఈ యొక్క పేమెంట్ అనేది తిరిగి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది వేస్తారు. అది కూడా మీకు తప్పనిసరిగా గ్యాస్ సిలిండర్కు ఈ కేసు అనేది అయి ఉండి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసి అనేది అయి ఉన్నట్లయితే ఆ యొక్క పేమెంట్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అయితే రావడం జరుగుతుంది. అయితే ఈ ప్రాసెస్ అంతా జరగకుండా లబ్ధిదారుల నుంచి ముందుగానే డబ్బులు అనేది తీసుకోవాల్సిన అవసరం అనేది లేకుండా, అయితే కొంతమంది దగ్గర డబ్బులు అనేది ఆ సమయంలో ఉండట్లేదని ముందుగా మీరు డబ్బులు చెల్లించాల్సిన అవసరం అనేది లేకుండానే ఏపీ ప్రభుత్వం ఈ యొక్క పేమెంట్ కి సంబంధించిన కొన్ని మార్పులు అయితే చేయడం జరిగింది. ప్రస్తుతం ఎన్టీఆర్ గుంటూరు జిల్లాలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి అయితే ప్రారంభించారు కాబట్టి మీరు ఈ యొక్క గ్యాస్ సిలిండర్ అనేది ఇచ్చే సమయంలో అంటే మీకు సిలిండర్ అనేది అవసరమైన సమయంలో మీరు ముందుగా డబ్బులు చెల్లించాల్సిన పని అనేది ఇక మీద లేదు. ఎందుకంటే మీరు మూడో విడత నుంచి సిలిండర్ అనేది మీకు అవసరమైనది అయినప్పుడు బుక్ చేసుకున్న వెంటనే ఆటోమేటిక్ గా మీకు సిలిండర్ అనేది బుక్ అవ్వడం జరుగుతుంది. సిలిండర్ బుక్ అనేది అయినా 24 గంటల్లో కానీ లేదా గంట లోపల ఆ యొక్క సిలిండర్ కి ఎంత డబ్బులు అనేది అవసరమవుతాయో ఆ యొక్క డబ్బులు అనేది గ్యాస్ ఏజెన్సీకి సంబంధించిన వ్యాలెట్ కి అయితే యాడ్ అయితే అయిపోవడం జరుగుతుంది. అంటే మీ యొక్క వ్యాలెట్ కి యాడ్ అయితే అయిపోవడం జరుగుతుంది. ఎప్పుడైతే మీకు సిలిండర్ అనేది డెలివరీ అనేది అవుతుందో ఆటోమేటిక్ గా ఆ యొక్క పేమెంట్ అనేది గ్యాస్ ఏజెన్సీకి సంబంధించిన ఖాతాకి అయితే మళ్లించడం జరుగుతుంది. అంటే మీరు ఇక్కడ ముందుగానే డబ్బులు ఇవ్వాల్సిన అవసరం అనేది లేదు. మీరు సిలిండర్ అనేది బుక్ చేసుకున్న వెంటనే మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే దానికి సంబంధించిన డబ్బులు అనేది మీకు వ్యాలెట్ కి అయితే యాడ్ చేయడం జరుగుతుంది. సిలిండర్ డెలివరీ అనేది అయిన 24 గంటల్లో ఆ యొక్క అమౌంట్ అనేది తిరిగి గ్యాస్ ఏజెన్సీకి సంబంధించిన ఖాతాకి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇది మనకు ప్రస్తుతం పైలట్ ప్రాజెక్ట్ కింద ఎన్టీఆర్ గుంటూరు జిల్లాలో అయితే వర్క్ అనేది అయితే చేస్తున్నారో అది కూడా 6 గ్యాస్ ఏజెన్సీల పరిధిలో. ఇది కనుక విజయవంతం అనేది అయినట్లయితే మనకు మూడో విడత నుంచి ఈ యొక్క విధానాన్ని అయితే అమలు చేయబోతున్నారు. ముందుగా మీరు డబ్బులు చెల్లించాల్సిన అవసరం అనేది ఇక మీద అయితే ఉండకపోవచ్చు. ఇది మనకు త్వరలో తీసుకోబోతున్న కీలక అప్డేట్ కి సంబంధించి ప్రస్తుతం అమలవుతున్న పైలట్ ప్రాజెక్ట్ కి సంబంధించి. ఇకపోతే చాలా మంది అడుగుతున్నది ఏంటంటే మా రెండో విడతకి సంబంధించిన పేమెంట్ అనేది ఇంకా రాలేదని కొంతమంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు గత కొన్ని రోజుల క్రితం ఇచ్చిన కీలక అప్డేట్ ప్రకారం గ్యాస్ సబ్సిడీకి సంబంధించి 3,50,000 మందికి సంబంధించిన పేమెంట్ అనేది కొన్ని సాంకేతిక సమస్యల కారణంగా ఆగిపోయినట్లయితే గుర్తించడం జరిగింది. ఈ 3,50,000 మందికి సంబంధించిన సాంకేతిక సమస్యలు కొన్నింటిని సాల్వ్ అనేది చేశామని, మరికొన్ని సాల్వ్ అనేది ఇంకా కాలేదని వాటి మీద తగిన చర్యలు అనేది తీసుకుంటున్నట్లయితే తెలియజేశారు. ఇంకా ఎవరికైనా సరే గ్యాస్ సబ్సిడీకి సంబంధించిన డబ్బులు అనేది రాకపోయినట్లయితే మీరు వెంటనే మనమిత్ర వాట్సాప్ లో మీరు హాయ్ అనేది మెసేజ్ పెట్టాల్సి ఉంటుంది. మెసేజ్ అనేది పెట్టిన తర్వాత ఏదో ఒక రకమైన సేవను ఎంచుకోమంటుంది. ఇక్కడ మీరు తప్పనిసరిగా సివిల్ సప్లై డిపార్ట్మెంట్ ని ఎంచుకోవాల్సి ఉంటుంది. సివిల్ సప్లై డిపార్ట్మెంట్ ని ఎంచుకున్న తర్వాత ఇక్కడ గ్యాస్ స్థితి అని ఉంది కదా, అంటే దీపం స్థితిని కనుక ఎంచుకున్నట్లయితే ఇక్కడ మీకు సంబంధించి కిందికి కనుక వచ్చినట్లయితే ఇక్కడ మీకు సంబంధించిన రేషన్ కార్డు నంబర్ కానీ లేదా మీకు సంబంధించిన ఎల్పిజి గ్యాస్ కి సంబంధించిన ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేసిన వెంటనే ఆ యొక్క లబ్ధిదారుడికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇందులో మనకు రెండవది కనుక చూసుకున్నట్లయితే మొదటి విడతకు సంబంధించిన పేమెంట్ రీసెంట్ గా కనుక చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి ఎలిజిబిలిటీ అనేది ఉంది కాబట్టి వీరికి సంబంధించి ఏ తేదీన పేమెంట్ అనేది వేయడం జరిగింది, ఎంత పేమెంట్ అనేది వేశారు అనే దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడైతే రావడం జరుగుతుంది. వీరికి సంబంధించిన రీసెంట్ గా గత నెలలో పేమెంట్ అనేది వేశారు కాబట్టి ఇక్కడ స్టేటస్ అయితే చూపిస్తుంది. ఒకవేళ మీకు ఇంకా పేమెంట్ అనేది పడకపోయినట్లయితే ఎందుకు పేమెంట్ అనేది పడలేదు కూడా మీకైతే చూపిస్తుంది. కొంతమందికి అయితే చూపిస్తుంది, మరికొంతమందికి అయితే చూపించట్లేదు. ఇక్కడ ఏదైనా సరే కారణాలు అనేది చూపిస్తున్నా లేదా మీకు సంబంధించి ఈ యొక్క స్టేటస్ అనేది అప్డేట్ అనేది కాకపోయినట్లయితే వెంటనే మీరు సచివాలయాల్లో గ్రీవెన్స్ అనేది పెట్టుకోవాలని, లేదా మీరు డైరెక్ట్ గా గ్యాస్ ఏజెన్సీ ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి కూడా మీరు కంప్లైంట్ కనుక ఇచ్చుకున్నట్లయితే మీ యొక్క ప్రాబ్లం అనేది సాల్వ్ చేస్తామని ఏపీ ప్రభుత్వం స్పష్టత అనేది అయితే ఇవ్వడం జరిగింది. సాంకేతిక సమస్యల కారణంగా చాలా మందికి ఆగిపోయాయి కాబట్టి వీరందరికీ సంబంధించి కొన్ని ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ అనేది చేశామని, వారందరికీ సంబంధించి ఈ వారంలోనే వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు పేమెంట్ అనేది జమ అనేది చేసే విధంగా చర్యలు అనేది చేపడుతున్నట్లయితే తెలియజేశారు. ఇప్పటికే రెండో విడతకి సంబంధించి చాలా మందికి పేమెంట్ అనేది ఆగిపోయాయి కాబట్టి వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది త్వరగా వేసే విధంగా చర్యలు అయితే చేపడుతున్నారు.
ఇకపోతే మూడో అప్డేట్ ఏమిటంటే, మనకు ఈ మధ్య కాలంలో చాలా మంది అంటే ఈ యొక్క పథకం ప్రారంభించిన తర్వాత చాలా మంది కొత్తగా గ్యాస్ కనెక్షన్లు అయితే తీసుకోవడం జరిగింది. అంటే ఉచితంగా గ్యాస్ సిలిండర్ అనేది అందజేస్తున్నారని ఒక్కొక్క ఇంట్లో 2 లేదా 3 గ్యాస్ కనెక్షన్లు అయితే తీసుకోవడం జరిగింది. ఇలా తీసుకునే క్రమంలో చాలా మందికి సంబంధించి ఒకే ఇంట్లో 2-3 గ్యాస్ కనెక్షన్లు అయితే అప్లై అనేది కొంతమంది అయితే చేసుకోవడం జరిగింది. అయితే ప్రస్తుతం ఈ యొక్క ప్రాసెస్ లో ఇంకా వెరిఫికేషన్ అనేది చాలా వరకు పెండింగ్ లో ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. అంటే ఒక ఇంట్లో ఇద్దరు లేదా ముగ్గురు కనుక ఉన్నట్లయితే అందులో ఒక రేషన్ కార్డుని ఒక యూనిట్ గా తీసుకుంటారు కాబట్టి ఒక ఇంట్లో ఎన్ని కనెక్షన్ అనేది ఉన్నాయి అని తెలుసుకొని గతంలో ఎవరికైనా సరే ఒక ఇంట్లో 2 గ్యాస్ కనెక్షన్లు కనుక ఇచ్చి ఉన్నట్లయితే అందులో ఒకటిని తొలగించి ఒక ఇంట్లో ఒకరికి మాత్రమే ఉచిత గ్యాస్ కనెక్షన్ అయితే అందజేస్తారు. ఈ ప్రాసెస్ లో కొంతమందికి అసలు రేషన్ కార్డులో లేనట్లయితే గుర్తించడం జరిగింది. ప్రస్తుతం మనకు ఈ నెలలో కానీ లేదా వచ్చే నెలలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కార్డులు అయితే అందజేయబోతున్నారు కాబట్టి మనకు త్వరలోనే ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా కొత్త రేషన్ కార్డులు కనుక అందజేసినట్లయితే వారందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపచేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఆటోమేటిక్ గా ఎవరికైతే కొత్త సిలిండర్లు అనేది వచ్చున్నాయో అటువంటి వారందరికీ సంబంధించి వారి యొక్క కొత్త రేషన్ కార్డుకు లింక్ అనేది చేసి వారికి కూడా ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే మూడో విడత నుంచి అటువంటి వారందరికీ ఉచిత సిలిండర్లు పంపిణీ చేసే విధంగా చర్యలు అయితే చేపడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 2 లక్షల వరకు కొత్తగా తీసుకున్న కనెక్షన్లు ఉన్నట్లు గుర్తించడం జరిగింది. దీపం 2 పథకానికి సంబంధించి తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది ప్రస్తుతం ఉండాలి కాబట్టి వీరందరికీ సంబంధించి కూడా వెరిఫికేషన్ అనేది దాదాపుగా ఉంటుంది. తప్పనిసరిగా అన్ని రకాల డాక్యుమెంట్లు మీరైతే పెట్టుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా రేషన్ కార్డు అనేది ఉండాల్సి ఉంటుంది. రేషన్ కార్డుకు ఆధార్ నంబర్లు అన్ని లింక్ అనేది ఉండాల్సి ఉంటుంది. ఈ ఆధార్ నంబర్ తప్పనిసరిగా మీ యొక్క గ్యాస్ కనెక్షన్ కి లింక్ అనేది ఉండాల్సి ఉంటుంది. ఈ యొక్క గ్యాస్ కనెక్షన్ కి లింక్ అయిన ఆధార్ నంబర్ ఏదైతే ఉందో అది తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు లింక్ అనేది అయి ఉండి ఎన్పిసి అనేది సక్రమంగా కనుక అయినప్పుడు మాత్రమే మీకు బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ అయితే పడడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి ఉచిత గ్యాస్ సిలిండర్ కి సంబంధించిన 3 కీలక అప్డేట్లు. మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాలలో 6 గ్యాస్ ఏజెన్సీల పరిధిలో ప్రస్తుతం పైలట్ ప్రాజెక్టు కింద మీరు డబ్బులు అనేది ముందుగా చెల్లించాల్సిన అవసరం అనేది లేకుండానే మీకు సంబంధించిన పేమెంట్ అనేది మీ యొక్క వ్యాలెట్ కి అయితే యాడ్ చేయడం జరుగుతుంది. ఆటోమేటిక్ గా మీకు సిలిండర్ అనేది డెలివరీ అనేది అయినట్లు వారికి సంబంధించిన యాప్ లో కనుక అప్డేట్ చేసినట్లయితే ఆ యొక్క అమౌంట్ అనేది తిరిగి వారికి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఎటువంటి డబ్బులు అనేది మీరు ముందుగా చెల్లించాల్సిన అంటే మీ చేతి నుంచి డబ్బులు అనేది తీసి చెల్లించాల్సిన పని అనేది లేకుండానే ఏపీ ప్రభుత్వం ఈ యొక్క చర్యలు అయితే చేపట్టడం జరిగింది. ఇది మనకు మూడో విడత నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అమలు అనేది అయ్యే విధంగా చర్యలు అయితే చేపడుతున్నారు. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు మీ యొక్క స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. మీకు ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా, ఒకవేళ ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే వెంటనే సచివాలయంలో మీరైతే సంప్రదించాల్సి ఉంటుంది.